సమాజానికి గురువు మార్గదర్శి. కానీ విద్య వ్యాపారమయమై బడిపంతులు కూడా బతకనేర్చిన వాళ్ళుగా మారిపోయారు. విద్యాదానం కన్నా ధనార్జనే ధ్యేయమైంది. అయితే అందరూ మాస్టర్లు ఒకేలా ఉండరు. అదెలా అంటారా? బళ్ళో నాలుగు పాఠాలు చెప్పి ఒక పని అయిపోయిందని అనుకోకుండా సమాజ సేవ చేస్తూ 10 మందికి స్ఫూర్తినిస్తోన్న సిసలైన ఆ ఉత్తమ ఉపాధ్యాయుని చూడండి.
చదువు, సంస్కారం కలబోసి ఉన్న ఈ స్ఫూర్తి ప్రదాత పేరు దాదాపీర్. చదువుల తల్లికి, సమాజానికి సేవ చేయడమే ఈయన వృత్తి, ప్రవృత్తి. కడప జిల్లా కాశీనాయన మండలం రెడ్డి కొట్టాల ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్న దాదాపీర్ సార్ అంటే పిల్లలకే కాదు, ఆ ఊరంతటికీ ఎంతో అభిమానం. బళ్ళో పిల్లలకు పాఠాలు చెప్పి గంట కొట్టగానే టంచనగా ఇంటికి వెళ్లడమే విధిగా భావించే గురువుల మాదిరిగా కాకుండా బాధ్యతగా ఊళ్ళో వాళ్లకి అక్షరాలు నేర్పించడమే ఈ మాస్టారి గొప్పతనం.
అక్క, కుక్క, చెక్క.
ఉడత.
ఉ డ త.
కూలీనాలీ చేసుకునే పేదవాళ్లను చేరదీసిన దాదాపీర్ వాళ్లందర్నీ చదువుబాట పట్టించాడు. అక్షరాలు నేర్చుకోవాలనే ఆసక్తి ఉన్నవారికి గ్రామస్తుల సహకారంతో ఉచితంగా పలకలు, పుస్తకాలు పంపిణీ చేశారు. దాదాపీర్ కృషి ఫలితంగా నేడు ఆ గ్రామంలో నిరక్షరాస్యత అనేది జాడలేకుండా పోయింది.
జడ, తల, వల.
నిరక్షరాస్యులైనటువంటి మహిళలందరినీ నోట్ చేసుకుని వాళ్ళకు దాదాపుగా అందరికీ దాతల సహకారంతో పలకలు, బలపాలు, తర్వాత పెన్నులు, నోట్బుక్లు ఉచితంగా పంపిణీ చేసి వాళ్ళకు చదువు చెప్పే కార్యక్రమం మొదలుపెట్టినాను.
పొలం పనులకు, ఇంటి పనులకు పరిమితమైన తమకు అక్షరాలు నేర్పించారని, ఆయన చలవ వల్లే తమకు సమాజంపై అవగాహన పెరిగిందని రెడ్డి కొట్టాల గ్రామ మహిళలు తెలిపారు.
సారు శ్రద్ధగా వచ్చి మాకు ప్రతిరోజు మేము ఏదైనా పనులు చేసుకుంటున్నా కూడా వచ్చి నేర్చుకోవాలన్నా, మీరు బాగుపడాలా, సంతోషంగా మాకు కూడా బాగుంటుంది మేము అందరు చదువు నేర్చుకుంటే అని మాకు చెప్తున్నారు రోజు. అందువల్ల మేము బాగా నేర్చుకుంటున్నాం చదువు. ఇంకా మాకు నేర్చుకోవాలని చాలా ఆశగా నేర్చుకుంటున్నాము.
నిస్వార్థంతో అక్షర యజ్ఞం చేస్తున్న ఈ మాస్టర్ 4 ఏళ్లుగా ఒక్క సెలవును కూడా వాడుకోకపోవడం విశేషం. Maa TV news, Kadapa.
SC reservation.